రాజస్థాన్ రాష్ట్రంలోని ఉదయ్‌పూర్ వేదికగా జరుగుతున్న జాతీయ నీటిపారుదల శాఖ మంత్రుల సదస్సులో భాగంగా కేంద్ర జలవనరుల శాఖ మంత్రి సి.ఆర్. పాటిల్తో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రానికి సంబంధించిన పలు డిమాండ్లను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కేంద్ర ప్రభుత్వం ముందుంచారు. రాష్ట్ర డిమాండ్లకు కేంద్ర మంత్రి సైతం సానుకూలంగా స్పందించారు. వివరాలు చూద్దాం. అందుబాటులో ఉన్న జల వనరులను సద్వినియోగం చేసుకోవడంతో పాటు రాష్ట్రాల మధ్య జల వివాదాల పరిష్కారం కోసం వాటర్ విజన్ 2047 పేరుతో కేంద్ర ప్రభుత్వం సదస్సు నిర్వహిస్తోంది. రాజస్థాన్లోని ఉదయ్‌పూర్లో నిన్న ప్రారంభమైన జాతీయ నీటిపారుదల శాఖ మంత్రుల సదస్సు రెండో రోజు కొనసాగింది. సదస్సు తొలి రోజునే తెలంగాణ నీటి అవసరాలకు సంబంధించిన కీలక డిమాండ్లను రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి కేంద్రం దృష్టికి తీసుకొచ్చారు. సదస్సులో ప్రసంగించిన తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలుగు రాష్ట్రాల మధ్య కృష్ణా జలాల కేటాయింపుల సమస్యపై కేంద్రం చొరవ తీసుకోవాలని కోరారు. కృష్ణా జలాల వినియోగం కోసం టెలిమెట్రీ విధానాన్ని ఉపయోగించాలని సూచించారు. దీంతో పాటు PRLIS, Sitaram Sagar, Sammakka Sarakka ప్రాజెక్టులకు ఆమోదం, నిధుల మంజూరీకి తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. మూసీ నది పునరుజ్జీవనం, గోదావరి మూసీ లింక్ కోసం నిధులు ఇవ్వాలని కేంద్రాన్ని అభ్యర్థించారు. కాళేశ్వరం మేడిగడ్డకు సంబంధించి ఎన్డీఎస్ఏ నివేదికను ముందస్తుగా సమర్పించాలని కోరారు.
Request you for your intervention in ensuring that all those disputes are settled quickly and in a proper time frame. Water allocation for many of our projects, which we have already done substantial work and spent substantial money, that is been pending with the MOJS for a long time, whether it is Palamur Rangareddy project or Sitaram Sagar or Sammakka Sara project, we wish to request for your approval. Also, like I mentioned earlier, we request for financial support, funding support from the MOJS.
Telangana గ్రామీణ మంచినీటి సరఫరా వ్యవస్థపై రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క మాట్లాడుతూ తెలంగాణ తాగునీటి స్థిరీకరణ కోసం కేంద్ర ప్రభుత్వం నిధులు పెంచాలని కోరారు. మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి మంచినీటి సరఫరాకు వేల కోట్లు వెచ్చిస్తున్నామని నీతి ఆయోగ్ సిఫార్సు చేసిన విధంగా 16,000 కోట్లు మంజూరు చేయాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
Telangana has not received any funds from the central government last 6 years under Mission Bhagiratha. We request to the center to sanction anything not less than 16,000 crores, and Niti Aayog recommended Government of India to allocate the Telangana state 19,000 crore for Mission Bhagiratha. It is time for the center government to play its role by recognizing and supporting the efforts of states like Telangana.
కాగా సదస్సులో భాగంగా రెండో రోజు కేంద్ర జల వనరుల శాఖ మంత్రి సి.ఆర్. పాటిల్, కార్యదర్శి దేబాశ్రీ ముఖర్జీతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీ అయ్యారు. తెలంగాణ నీటిపారుదల శాఖ ఎదుర్కొంటున్న అంతర్రాష్ట్ర వివాదాలను సత్వరమే పరిష్కరించాలని ఆయన కోరారు. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్మించి తలపెట్టిన ప్రాజెక్టులన్నింటికీ క్లియరెన్స్ ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీశైలం జలాశయం బ్యాక్వాటర్, నాగార్జున సాగర్ ప్రాజెక్టు కుడికాలువ నుంచి రబీ సీజన్లో అధిక నీటిని అక్రమంగా వాడుకుంటున్న అంశాలను కేంద్ర మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. నాగార్జున సాగర్ ఆయకట్టు ప్రాంతాలకు చెందిన పూర్వ నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో రబీ పంటను కాపాడేందుకు తక్షణమే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలన్నారు. మూసీ నది శుద్ధి, పునరుద్ధరణ, గోదావరి మూసీ లింక్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం సహాయం చేయాలని మంత్రి ఉత్తమ్ కోరారు. కాగా రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనలకు కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. నీటి మానిటరింగ్ మెరుగుపరిచే వ్యవస్థల ప్రాముఖ్యతను అంగీకరించారు. సీతారామసాగర్ ప్రాజెక్టుకు కావాల్సిన అనుమతులను నెలలోగా మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న మూసీ ప్రాజెక్టుకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వ ప్రతిపాదనలను పరిశీలిస్తామని హామీ ఇచ్చారు. మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించిన